అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసి చ యోగి చ న నిరగ్నిర్న చాక్రియః. అర్థం: ఎవడు కర్మఫలంపై ఆధారపడకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడో అతడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. అగ్ని వెలిగించని వాడు లేదా కర్మ చేయనివాడు సన్యాసి కాదు. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ న హ్యసన్యస్తసంకల్పో యోగీ భవతి కశ్చన. అర్థం: ఓ పాండవా, జ్ఞానులు సన్యాసం అని పిలిచేది యోగమే. ఎవరైతే సంకల్పాలను, ఆశలను విడువరో వారు యోగి కాలేరు. ఆరురుక్షోర్మునేరోగ్యం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. అర్థం: యోగం ప్రారంభించాలనుకునే మునికి కర్మ అవసరం. కానీ యోగంలో స్థిరుడైనవాడికి మనశ్శాంతి, మనోనిగ్రహం అవసరం. యదా హి నేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్యతే సర్వసంకల్పసన్యాసీ యోగారూఢస్తదోచ్యతే. అర్థం: ఎప్పుడు మనిషి ఇంద్రియ విషయాల్లో ఆసక్తి చూపక అన్ని సంకల్పాలను విడిచిపెడతాడో అప్పుడు అతడు సంపూర్ణ యోగి అవుతాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. అర్థం: మనిషి తనను తానే పైకి లేపుకోవాలి. తానెవ్వరినీ నిందించకూడదు. ఆత్మే మనిషి స్నేహితుడు, ఆత్మే శత్రువు కూడా అవుతుంది. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. అర్థం: ఎవడు తన మనస్సును జయించాడో ఆత్మ అతనికి స్నేహితుడవుతుంది. మనస్సు నియంత్రణలో లేనివారికి ఆత్మే శత్రువుగా మారుతుంది. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణసుఖదుఃఖేషు తథా మానాపమానయోః. అర్థం: మనస్సును జయించిన ప్రశాంతుడైన యోగికి పరమాత్మలో స్థిరమైన సమాధి లభిస్తుంది. అతడు చలివేడి, సుఖదుఃఖం, గౌరవ అవమానం అన్నింటికీ సమబుద్ధిగా ఉంటాడు. జ్ఞానవిజ్ఞానతృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. అర్థం: జ్ఞానం, విజ్ఞానంతో తృప్తుడైన, ఇంద్రియజయుడైన, స్థిరమైన యోగి మట్టి, రాయి, బంగారం అన్నింటినీ సమంగా చూస్తాడు. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. అర్థం: స్నేహితుడు, శత్రువు, మధ్యస్థుడు, ద్వేషి, బంధువు, పాపి, సజ్జనుడు అందరిపట్ల సమబుద్ధి కలవాడే నిజమైన యోగి. యోగి యుంజీత సతతమాత్మానం రహసి స్థితః ఏకాకీ యతచిత్తాత్మా నిరాశీరపరిగ్రహః. అర్థం: యోగి ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండాలి. ఒంటరిగా, నిశ్శబ్ద ప్రదేశంలో, మనస్సు నియంత్రణతో, ఆశలు, ఆస్తి లేనివాడై ధ్యానం చేయాలి. శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతినీచం చైలాజినకుశోత్తరం. అర్థం: యోగి పరిశుభ్రమైన ప్రదేశంలో, చాలా ఎత్తుగా కానీ కాదు, చాలా తక్కువగా కానీ కాదు, దర్భము, కుశ, మృగచర్మం, వస్త్రం వేసి స్థిరమైన ఆసనాన్ని ఏర్పాటు చేయాలి.
తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాద్ యోగమాత్మవిశుద్ధయే. అర్థం: అక్కడ కూర్చొని మనస్సును ఏకాగ్రం చేసి ఇంద్రియాలను నియంత్రించి ఆత్మశుద్ధి కోసం యోగాన్ని ఆచరించాలి. సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. అర్థం: ధ్యానమునకు శరీరం స్థిరంగా ఉంచాలి. వెన్ను, మెడ, తలను ఒక సరళ రేఖలా నిటారుగా ఉంచి, చూపును నాసికాగ్రంపై నిలిపి, ఇతర దిశలలో చూడకుండా దృష్టిని నియంత్రించాలి అని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. ప్రశాంతాత్మా విగతభీర్బ్రహ్మచారివ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అర్థం: మనసును శాంతపరచుకొని, భయాలను వదిలి, బ్రహ్మచర్య వ్రతంలో స్థిరంగా ఉండాలి. అలా నియంత్రితమైన మనసుతో నన్నే పరమ లక్ష్యంగా చేసుకొని ధ్యానం చెయ్యాలి. యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థామధిగచ్చతి. అర్థం: ఈ విధంగా యోగాభ్యాసం చేస్తూ మనస్సును నియంత్రించిన యోగి నిర్వాణశాంతి అంటే నా పరమస్థితిని చేరుతాడు. నాత్యస్నతస్తు యోగోస్తి న చైకాంతమనస్నతః న చాతిస్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. అర్థం: ఓ అర్జునా, బాగా తినేవారికి యోగం లేదు, ఏమీ తిననివారికి లేదు, బాగా నిద్రపోయేవారికి లేదు, ఎప్పుడూ మేల్కొనేవారికి లేదు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అర్థం: తినడంలో, నడకలో, కర్మలో, నిద్రలో, మేల్కొనడంలో సమతుల్యత కలవారికి మాత్రమే యోగం ఫలిస్తుంది. అది దుఃఖాన్ని తొలగిస్తుంది. యదా వినియతం చిత్తమాత్మన్యేవావతిష్ఠతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. అర్థం: ఎప్పుడు మనస్సు పూర్తిగా నియంత్రితమై ఆత్మలోనే స్థిరంగా ఉంటుంది, అప్పుడు యోగి అన్ని కామాల నుండి విముక్తుడవుతాడు. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత యోగినో యతచిత్తస్య యుజ్యతో యోగమాత్మనః. అర్థం: గాలిలేని ప్రదేశంలో వెలిగిన దీపం కదలకపోవడం లాగానే యోగిలోని మనస్సు ధ్యానంలో స్థిరంగా ఉంటుంది. యత్రోపరమతే చిత్తం నిర్వృత్తిశ్చ సర్వథా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. అర్థం: ఎప్పుడు మనస్సు సమూలంగా ప్రశాంతమై బాహ్యాసక్తులన్నీ మాయమవుతాయో ఆ సమయంలో యోగి తన ఆత్మను తనలోనే చూసి ఆనందిస్తాడు. సుఖమాత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. అర్థం: యోగి ఆత్మలో అనుభవించే ఆనందం ఇంద్రియాలతో గాని బాహ్య అనుభవాలతో గాని గ్రహించలేనిది. ఆ స్థితిలో యోగి స్థిరంగా ఉండి ఎక్కడికీ కదలడు. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాదికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే. అర్థం: ఆ ఆనందాన్ని పొందిన తర్వాత ఇతర ఏ లాభం కూడా గొప్పదని అనిపించదు. ఆ స్థితిలో ఉన్నవాడు గొప్ప దుఃఖం వచ్చినా కదిలిపోడు. తం విద్యాద్దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణచేతసా.
అర్థం: దుఃఖ సంయోగం నుండి విముక్తిని ఇచ్చేది యోగమనే తెలుసుకో. మనస్సు విసుగుపడకుండా దృఢనిశ్చయంతో యోగాన్ని ఆచరించాలి. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. అర్థం: మనస్సులో ఉండే అన్ని కోరికలను పూర్తిగా విడిచి మనస్సుతోనే ఇంద్రియాలను అన్ని వైపులా నియంత్రించాలి. శనైః శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. అర్థం: మెల్లగా మెల్లగా మనస్సును నియంత్రించాలి. ధైర్యంతో బుద్ధిని ఉపయోగించి మనస్సును ఆత్మలో స్థిరపరచి ఇతర ఏ విషయాన్ని ఆలోచించకూడదు. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతదాత్మన్యేవ వశం నయేత్. అర్థం: ఎక్కడెక్కడికి మనస్సు చెదరిపోతుందో అక్కడక్కడా దానిని నియంత్రించి మళ్లీ ఆత్మలోనే స్థిరం చేయాలి. ప్రశాంతమనసం హ్యం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. అర్థం: ప్రశాంతమైన మనస్సు కలిగిన యోగికి రజోగుణం నశించినప్పుడు పాపరహితమైన బ్రహ్మస్థితి నుండి పరమానందం లభిస్తుంది. యుంజన్నేవం సదాత్మానం యోగి విగతకల్మషః సుఖేన బ్రహ్మసంస్పర్శమత్యంతం సుఖమశ్నుతే. అర్థం: ఈ విధంగా నిరంతరం యోగం సాధించే పాపరహితుడైన యోగి బ్రహ్మసాక్షాత్కారం ద్వారా పరమానందాన్ని పొందుతాడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాన్యథాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. అర్థం: యోగసిద్ధుడు ప్రతి జీవిలో ఆత్మను మరియు ప్రతి జీవిని తన ఆత్మలోనే చూస్తాడు. అతడు సమదృష్టి కలవాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. అర్థం: ఎవడు ప్రతి వస్తువులో నన్ను చూస్తాడో, ప్రతి వస్తువు నాలోనే ఉన్నదని గ్రహిస్తాడో అతనికి నేను ఎప్పుడూ కనుమరుగవ్వను, అతడు నాలో నుండి కనుమరుగవ్వడు. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగి మయి వర్తతే. అర్థం: ఎవడు సర్వభూతాలలో నన్ను చూస్తూ ఏకత్వభావంలో నన్నే భజిస్తాడో అతడు ఎలాంటి స్థితిలో ఉన్నా అతడు నాలోనే స్థిరంగా ఉంటాడు. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగి పరమో మతః. అర్థం: ఓ అర్జునా, తనకున్నట్లు ఇతరులలో కూడా సుఖదుఖాలను సమంగా చూసేవాడు అతడే పరమయోగి. యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్థం: ఓ మధుసూదన, నీవు చెప్పిన ఈ సమత్వయోగం నాకు కష్టంగా అనిపిస్తోంది. ఎందుకంటే మనస్సు చాలా చంచలం, స్థిరంగా ఉంచడం కష్టమని అనిపిస్తోంది. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవద్ దృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అర్థం: ఓ కృష్ణ, మనస్సు చంచలమైనది, తీవ్రంగా కదిలేది, బలవంతమైనది, పట్టుదలగలది. దానిని అదుపులో పెట్టడం గాలి పట్టుకోవడంలా కష్టమని అనిపిస్తోంది. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అర్థం: ఓ మహాబాహో, నిస్సందేహంగా మనస్సు చంచలమైనది, దానిని నియంత్రించడం కష్టం. కాని అభ్యాసం, ప్రతిదిన సాధన మరియు వైరాగ్యం, ఆసక్తి రాహిత్యం ద్వారానే అది సాధ్యమవుతుంది. అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః. వశ్యాత్మనా తు యతతా శక్యోవాప్తుముపాయతః. అర్థం: మనస్సు నియంత్రణ లేనివారికి యోగం పొందడం కష్టం. కాని వశ్యాత్ముడైన యోగికి క్రమపద్ధతితో సాధన చేస్తే సాధ్యమే. అయతిః శ్రద్ధయోపేతో యోగాచ్చలితమానసః అప్రాప్య యోగసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అర్థం: అర్జునుడు అడిగాడు, ఓ కృష్ణ, శ్రద్ధతో యోగసాధన ప్రారంభించి మధ్యలో మనస్సు చలించి సాధన విఫలమైన వాడు, అతనికి ఏ స్థితి లభిస్తుంది? కచ్చిన్నోభయవిభ్రష్టశ్చిన్నాభ్రమివ నశ్యతి. అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పది. అర్థం: ఓ మహాబాహో, అతడు రెండు లోకాలను కోల్పోయి మేఘం విరిగిపోవడం లాగా నశించిపోతాడా? అతడు మోక్షమార్గంలో స్థిరంగా నిలవలేకపోతే ఏం జరుగుతుంది? ఏతన్మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్యశేషతః త్వదన్యః సంశయస్యాస్య చేత్తా న హ్యుపపద్యతే. అర్థం: ఓ కృష్ణ, ఈ నా సందేహాన్ని పూర్తిగా నివృత్తి చేయు. నిన్ను తప్ప ఈ సందేహాన్ని ఎవరూ తొలగించలేరు. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే. నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. అర్థం: ఓ పార్థ, యోగం సాధించే వాడికి ఈ లోకంలోనూ పరలోకంలోనూ నాశనం లేదు. మంచి ప్రయత్నం చేసిన వాడెవరైనా దుర్గతికి పోడు. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీః సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. అర్థం: యోగంలో విఫలమైన వాడు పుణ్యవంతుల లోకాల్లో చాలా సంవత్సరాలు గడిపి తర్వాత పవిత్రమైన లేదా సంపన్నమైన కుటుంబంలో పుడతాడు. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధిః దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అర్థం: లేదా అతడు ధ్యానయోగులు, జ్ఞానుల కుటుంబంలో పుడతాడు. ఇలాంటి జన్మ చాలా అరుదైనది. తత్ర తం బుద్ధిసంయోగం లతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురునందన. అర్థం: అక్కడ అతడు తన పూర్వజన్మలో సంపాదించిన జ్ఞానసంయోగాన్ని తిరిగి పొందుతాడు. ఆ శక్తితో మళ్లీ యోగసిద్ధి కోసం ప్రయత్నం చేస్తాడు. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సః జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతివర్తతే. అర్థం: మునుపటి యోగాభ్యాసం వల్ల ఆతడు ఇష్టం లేకపోయినా ధ్యానానికి ఆకర్షితుడవుతాడు. అతడు వేదజ్ఞానాన్ని మించి ఉన్న యోగస్థితిని చేరుతాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధకిల్బిషః అనేకజన్మ సంసిద్ధస్తతో యాతి పరాం గతిం. అర్థం: ప్రయత్నం కొనసాగించే యోగి పాపాలు క్రమంగా నశించి అనేక జన్మల తర్వాత పరమగతిని మోక్షాన్ని పొందుతాడు. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. అర్థం: యోగి తపస్సులతో పోలిస్తే శ్రేష్ఠుడు, జ్ఞానులతో పోలిస్తే శ్రేష్ఠుడు, కర్మయోగులతో పోలిస్తే కూడా ఉన్నతుడు. అందుకే ఓ అర్జునా, నీవు యోగిగా మారు. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. అర్థం: అన్ని యోగులలోనూ మనస్సుతో నాపైనే నిలిచి శ్రద్ధతో నన్ను భజించే యోగి అతడే నా దృష్టిలో అత్యుత్తమ యోగి.